ఐబొమ్మ రవిని పట్టించిన మెయిల్ మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయంటూ పోలీసుల మెయిల్కు ఆయన రిప్లై. ఎస్, బెట్టింగ్ గేమింగ్ యాప్లలో నిందితుడి ఆర్థిక లావాదేవీలపై ముందే నజర్. టెక్నాలజీ సాయంతో ఇండియాకు రాగానే అరెస్ట్. రవిని మరోసారి కస్టడీకి కోరుతూ కోర్టులో పోలీసులు పిటిషన్. క్రైమ్ అండ్ సిటీ అదనపు పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు వెల్లడి. ఐబొమ్మ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న ఇమ్మడి రవిని ఎలా అదుపులోకి తీసుకున్నామనే విషయంపై క్రైమ్ అండ్ సిటీ అదనపు పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు మంగళవారం మీడియాకు వివరాలు వెల్లడించారు. రవిని ట్రాక్ చేసే క్రమంలో పోలీసులు పెట్టిన మెయిల్కు అతని నుంచి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని రిప్లై వచ్చిందని, ఆ తర్వాత ట్రాక్ చేస్తూనే టెక్నాలజీ సాయంతో అతన్ని పట్టుకున్నట్టు వెల్లడించారు. ఎందుకని వీళ్ళు ఇప్పుడు వెల్లడిస్తున్నారు? వాళ్ళ భార్య ఇచ్చినటువంటి డీటెయిల్స్ తోటే పోలీసులు పట్టుకున్నారు తప్ప వీళ్ళకి సొంతంగా ఏం లేదని. అందుకని ఇప్పుడు ఏమంటున్నారు, టెక్నాలజీ సాయంతో ట్రేస్ చేసినాం, ట్రాక్ చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్తున్నారు. ఐబొమ్మ రవి వెబ్సైట్ ఎట్లా రన్ చేస్తున్నాడో డైరెక్ట్గా స్వయాన ఆయనే జడ్జి గారికి చూపించినాడు లైవ్లో. జడ్జి గారే ఆశ్చర్యపోయిందంట, వారిని టాలెంట్ అని. ఈ రోజున ఐబొమ్మ రవి రవికేమో విచ్చలవిడి పేరు వచ్చింది, పోలీసులకి పేరేమో ఖరాబ్ అయిపోయింది. ఎందుకు? ఎప్పుడైతే ఏ పోలీసులు అయితే, ఏ పోలీస్ అనే కాదు, ఏ లీడర్ అయినా, పోలీస్ అయినా, ఏ ఫోర్త్ ఎస్టేట్ ఫోర్త్ ఎస్టేట్ అయినా ఎవరైనా సరే సామాన్యుల పక్షాన లేకపోతే వాళ్ళ క్రెడబిలిటీ క్వశ్చన్స్, క్రెడబిలిటీ మ్యాటర్స్. అక్కడ క్రెడబిలిటీ పోతుంది. ఆడ ఇన్ని రోజులు సంపాదించుకున్న పేరు పటాపంచలైపోతుంది ఒక్కసారిగా. సో ఇక్కడ అందుకే మీరు చూడండి, ఎవరి దగ్గర మైకు పెట్టు, ఎవరి దగ్గర మైకు పెట్టు, ఎవరి దగ్గర మైకు పెట్టు, ఐబొమ్మ రవి బయటికి రావాలే. కావాలంటే మా జీతం మొత్తం మేము ఇస్తాం, మా పైసలు మొత్తం మేము ఇస్తాం, సినిమాకి ఏదైతే ఖర్చు పెడతామో గదే పైసలు రవికి ఖర్చు పెడతాం, అడ్వకేట్ని పెట్టుకుంటాం, ఫీజుని పెడతాం, ఫీజులు ఇస్తాం ఎంతంటే అంత అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటే ఈ రోజున రవి హీరోనా, నాగార్జున హీరోనా, చిరంజీవి హీరోనా, ప్రభాస్ హీరోనా, మహేష్ బాబు హీరోనా, పవన్ కళ్యాణ్ హీరోనా? ఎవరు హీరో? దేనికి హీరో? మీరంతా జీరోలు, ఇతనే హీరో.